Telangana Rising twenty forty seven vision document Telangana జాతికి అంకితం చేయాలన్న కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన Suman Bery, NITI Aayog vice chairman, Anand Mahindra corporate దిగ్గజం, కార్తిక్ మురళీధరన్, దువ్వూరి సుబ్బారావు గారు, అరవింద్ సుబ్రహ్మణ్యం గారు, మిత్రులు పద్మభూషణ్ చిరంజీవి గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు మిత్రులు భట్టి విక్రమార్క గారు, సహచర మంత్రివర్గ సభ్యులు టోనీ బ్లెయిర్, శంతను నారాయణ్, ప్రేమ్ శ్రీవాత్సవ్, ఇతర పెద్దలందరూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సంకల్పించిన విజన్ డాక్యుమెంట్లో మనల్ని ఎండార్స్ చేయడానికి, మన సంకల్పంలో భాగస్వామ్యం తీసుకోవడానికి విచ్చేసినందుకు నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల తరఫున వారికి మనస్ఫూర్తిగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇందులో భాగంగానే I S B, NITI Aayog, Government of India officials, state government officials, Telangana ప్రజల నుంచి కూడా ఈ పాలసీ డాక్యుమెంట్లో సూచనలు ఇవ్వమంటే ఆన్లైన్లో దాదాపుగా నాలుగు లక్షల మంది పాల్గొని వారి యొక్క సూచనల్ని, సలహాలను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్రానికి, ఈ ప్రాంత మట్టికి ఒక గొప్ప చైతన్యం ఉన్నది. ఆ చైతన్యము ఒకనాడు జల్ జమీన్ జంగల్ కొమరం భీముడు ఆనాడు పోరాటం చేస్తే, ఆ తర్వాత సాయుధ రైతాంగ పోరాటంలో భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం, ఈ ప్రాంతం కోసం, ప్రజల కోసం పేదరిక నిర్మూలన కోసం ఈ భూమి మీద ఆధిపత్యం సాధించాలనుకున్న వాళ్ళకు వ్యతిరేకంగా వేలాది మంది పోరాటాలు చేసి నేల కొరిగిన చరిత్ర ఈ తెలంగాణ ప్రాంతానికి ఉన్నది. ఆ స్ఫూర్తితోనే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియను శ్రీమతి సోనియా గాంధీ గారు, శ్రీ మన్మోహన్ సింగ్ గారు మన ఆకాంక్షల్ని నెరవేర్చిన, ప్రపంచంలోనే ఉన్నతంగా అభివృద్ధి సాధించగలిగిన శక్తి సామర్థ్యాలు మనకున్న, ఆశించినంత స్థాయిలో ప్రణాళికబద్ధమైన అభివృద్ధి జరగకపోవడం వల్ల ఈనాడు ప్రజలు ఆశిస్తున్న స్వేచ్ఛ, సామాజిక న్యాయం, సమానమైన అవకాశాల కోసం ఈ ప్రాంతం ఎదురుచూస్తున్నది. అందుకే ఈనాడు నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల యొక్క ఆకాంక్ష స్వేచ్ఛను, సామాజిక న్యాయాన్ని, సమానమైన అవకాశాలను అందించాలి అని Telangana Rising twenty forty seven vision డాక్యుమెంట్ని ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. ట్వంటీ ఫార్టీ సెవెన్కు ఉన్న ప్రాధాన్యత ఈ దేశానికి స్వతంత్రం వచ్చి వంద సంవత్సరాల విజయోత్సవాన్ని మనం నిర్వహించుకోబోతున్నాం. మరి ఆనాటికి మన దేశం ప్రపంచంలోనే ఒక గొప్ప బలమైన ఆర్థిక దేశంగా, ప్రపంచంలోనే నాలుగవ ఆర్థిక అభివృద్ధి చెందిన దేశంగా అవతరించాలని భావిస్తున్నది. దానికి దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు థర్టీ ట్రిలియన్ డాలర్స్ ఎకానమీని టార్గెట్గా పెట్టుకొని వికసిత్ భారత్ కార్యక్రమాన్ని తీసుకొని ముందుకు వెళ్తున్నారు. ఆ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్రం ముందు బాగాన నిలబడి Telangana Rising ట్వంటీ ఫార్టీ సెవెన్కి three trillion dollars dollar three trillion dollars ఎకానమీగా అవతరించాలని, ఈనాడు దేశ జనాభాలో మనం టూ పాయింట్ నైన్ పర్సెంట్ ఉంటే మనం ఫైవ్ పర్సెంట్ ఎకానమీని, జీడిపిని కంట్రిబ్యూట్ చేస్తున్నాం. సో ఈనాడు మన ప్రణాళికల వల్ల, మన Vision Document వల్ల, మన భవిష్యత్ అభివృద్ధి కార్యక్రమాల వల్ల three trillion dollars economy ten percent of జీడిపిగా అవతరించాలని ఒక లక్ష్యంగా పెట్టుకొని మనం ముందుకు వెళ్తున్నాం. అందుకే ఈనాడు ఈ ఆలోచనను నాలుగు గోడల మధ్యలో నలుగురం కూర్చొని మాట్లాడుకొని చర్చించుకొని తయారు చేసిన ఒక కాగితం కాదు ఇది. నాలుగు కోట్ల ప్రజల మధ్యలో చర్చించి ఈ ప్రాంతంతో సంబంధం ఉన్న ప్రపంచంలో రాణించిన వాళ్ళను అందరినీ ఇందులో భాగస్వాములను చేసి, ఇందులో మేధావులను లేకపోతే కొద్దిమంది పరిమితమైన ఆర్థిక నిపుణులనే కాకుండా సామాన్యమైన ప్రజల్ని, రైతులని, మహిళల్ని, విద్యార్థులను కూడా భాగస్వాములను చేసి ఈరోజు ప్రజలకు ఈ పాలసీ డాక్యుమెంట్ను అంకితం చేయదలుచుకున్నాం. ఈరోజు ఈ policy document is going to address farmers, women and youth.
మొట్టమొదటి ప్రధానమంత్రి పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు ప్రధానమంత్రి బాధ్యత తీసుకోవడానికి ముందు మహాత్మా గాంధీ గారిని కలిసి మీరేమైనా సలహా ఇవ్వగలరా నాకు, ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపడుతున్నా అన్నప్పుడు మహాత్మా గాంధీ గారు ఒక సూచన చేసిండ్రు. నువ్వు పరిపాలనాపరమైన నిర్ణయం తీసుకునేటప్పుడు నీ నిర్ణయం వల్ల పేదలకు, నిస్సహాయులకు ఏ విధంగా సహాయపడగలుగుతో ఆలోచన చేసి నిర్ణయం తీసుకోమని మహాత్మా గాంధీ గారు పండిత్ జవహర్లాల్ నెహ్రూ మొట్టమొదటి ప్రధానమంత్రి గారికి సూచన చేశారు. ఆ సూచనలు తీసుకొని పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు ఈ దేశంలో ఉన్న నిరక్షరాస్యతను నిర్మూలించాలి అంటే ఎడ్యుకేషన్ is important, ఈ దేశంలో ఉన్న కరువును నిర్మించ నిర్మూలించాలి, ఆకలిని తీర్చాలి అని అంటే ఇరిగేషన్ is important అనుకున్నాడు. ఆనాడు first prime minister has decided to take up two policies. One is education, the other one is irrigation. That is how he has initiated many universities in the country, and he has constructed many irrigation projects like Bhakra Nangal to Nagarjun Sagar, Srisailam, S R S P in Telangana. All these projects have constructed, have conceived at the time of Pandit Jawaharlal Nehru. I know most of them have studied in Pandit Jawaharlal Nehru has initiated those universities. Today, my government has decided to take up this education and irrigation and communication. Communication in technology, communication in digital, communication in roads, communication in ports, communication in airports. We wanted to meet, we wanted to develop our infrastructure to connect as well world. We wanted to invite them to invest in my country. I'm going to take role model from China, Japan, Germany, South Korea and Singapore. At the same time, they are my role models and I'm going to compete with them. With their inspiration, I'm going to develop my state. I'm going to take up my welfare and development. Some of them, poverty is an excursion, some of the leaders, but have born and brought up a small village, remote village, where I have seen from my childhood poverty and undeveloped, untouchability, and everything I have seen, practically I have experienced and everything. I know. I know what is the problem. I wanted to address that problem. I wanted to eradicate poverty. I wanted to give education. I wanted to give employment with my youth.
I wanted to give better health for my citizens. Why? Because I have met accident in, at the age of eleven years, major accident. My parents have taken me into Osmania Hospital in Hyderabad while I was living in remote village. That time government has, Nizam has started that Osmania Hospital. That is how they treated. Today, people are facing a lot of problems. Well, we have got freedom. That time lifespan was thirty-two years. In nineteen forty-seven, Indian average lifespan was thirty-two years. Today we have reached seventy-three years. That is how Jawaharlal Nehru has given a vision to this country. Now we are going to touch hundred years our, to live our lifespan. For that, have to make policies, have to make sure, I have to deliver to poorest of the poor, remote villages, Tandas, Gudam, or any other remote place in Telangana. Anand ji, मैं एक किसान का लड़का हूँ, किसान परिवार से आया मैं। मुझे गरीब कुछ लोगों के लिए, कुछ नेता लोगों के लिए गरीबी एक एक्सकर्शन है। गरीबी देखना है तो Hyderabad से मर्सिडीज बेंज में छोटे गांव में देखे गरीब लोग कैसे रहते हैं, उन लोग देखने के लिए कोशिश करते। मगर मेरे लिए गरीबी ऐसा नहीं है। जहाँ पर गरीब लोग रहते, जहाँ पर जाति विवक्षा है, लोगों को अनटचेबिलिटी है, मंदिर में जिसको नहीं आने देता है, उस ऐसे छोटे गांव से मैं आया। हर चीज मुझे पता है, गरीब कैसे सोचते, एजुकेटेड अनएम्प्लॉयड यूथ क्या चाहता है, सब कुछ मुझे पता है। क्योंकि I have studied in government school, I have not studied in corporate school, I have not studied in English medium, I have studied in government school, I have studied in Telugu medium. I know each and every problem in my remote villages, where Adivasis, where Dalits are living, where minorities are there. I have personal connectivity with, connectivity with these Dalits, Adivasis and minorities. That is why I have planned for them. I have got this opportunity with young age. I don't have any political legacy. एक छोटा किसान परिवार से, एक छोटे गांव से मैं इतना दूर आ गया। दो हज़ार छह में मैं एक जिला परिषद मेंबर बना as a independent. Political, it's a smallest of the small post. After that I have become M L C. After that I have become an M L A. After that I have become an M P. After that I have become a party president. After seventeen years I have become a chief minister of Telangana. I have responsibility. I have accountability.
I have my commitment. I have to do justice for poorest of the poor. This is what my commitment. This is what my document, my policy document. This is what my agreement with my people. So that is why I have asked everyone to support, to give their inputs in my policy document. Lots of people who are experts, they have contributed like anything. I wanted to thank everyone. Why? Because this is going to create an, a path for my state, my youth. I have seen caste differences, जाति विवक्षा। सरकार आ, इतने साल से कोई भी सरकार आप देखो, एससी हॉस्टल अलग है, एसटी हॉस्टल अलग है, ओबीसी हॉस्टल अलग है, माइनॉरिटी हॉस्टल अलग है। जहां पर आप जाति विवक्षा छोड़ना चाहते हैं, मगर वहीं पर सरकार पैसे से आप अलग अलग वर्टिकल्स बना रहे। इसीलिए मैं मुख्यमंत्री बनते ही ये कह दिया कि हमारे डिप्टी चीफ मिनिस्टर से, भाई ये ये हमारे समस्या को हल्का नहीं करने वाला है, इसीलिए वो पूरा छोड़ दो। We have to create a place where S C, S T, B C, minority, all other upper caste people can study in one place. That is how we have conceived Young India Integrated Residential Schools. I have given hundred schools. I'm, I'm spending each school two hundred crores to develop that infrastructure with twenty-five acres campus. You know better than me how education is important. Now you are running a university. तो हम लोग ये सोचकर पच्चीस एकड़ दो सौ करोड़ रुपए, twenty thousand crores I am spending for build infrastructure to inclusiveness. S C, S T, B C, minority, all other upper caste people are going to study in one place. कि ये जाति विवक्षा हम दूर करना है तो सब लोग मिलजुल के एक जगह में पढ़े तो ये ये समस्या हल्का हो जाएंगे। मगर हर बार सरकार ने एससी हॉस्टल अलग, एसटी हॉस्टल अलग, ओबीसी माइनॉरिटी अलग अलग बनाए, तो जब तक आप ये सिस्टम से सरकार चलाएंगे आप दूर नहीं कर सकते। इसीलिए मैं सोचकर ये कह दिया कि भाई सब एक जगह में आना, हर असेंबली कॉन्स्टिट्यूएंसी में एक रोल मॉडल बना दो, ये देश के लिए आगे ये रोल मॉडल बनने वाला है। लोग बोलेंगे कि भाई वेलफेयर में आप स्पेंड मत करो। वेलफेयर में हम स्पेंड करना जब लेवल प्लेइंग फील्ड इक्वल आए तक हम देना जरूरी है, हमारा अकाउंटेबिलिटी है। तो इसीलिए I am spending lots of money in education. This is not welfare, this is not expenditure for me, this is investment my future. I am going to invest on my future. They are going to build like anything. They are going to make my Telangana number one in India. My people are going to compete with South Korea, Japan or Germany. And second thing, After education, he has initiated Jawaharlal Nehru ji, Sonia Gandhi ji, she has given Right to Education Act. Today, education is there, but I can say authentically on from this dais, there is no quality in our education. There is no skill in our education system. That is why I have initiated Young India Integrated School. That is why I have initiated Young India Skills University headed by Anand Mahindra. Anand Mahindra is my Skills University chairperson. Proudly I can say Anand Mahindra is heading Telangana Young India Integrated, Young India Skills University. And also I have initiated Young India Sports University. We have one hundred forty crore population. Unfortunately, or I'm sorry to say, we have not received, we have not getting single gold medal in Olympics. So that is why I have initiated Young India Sports University to get gold medals in Olympics. So all these plans for my poorest of the poor who are, they have a confidence, they have given opportunity to work as a Chief Minister of Telangana at the young age. So that is why my plans for my poorest of the poor people. जिसने नेहरू जी को जो महात्मा गांधी जी ने ये कहा, जब आप कुछ पॉलिसी बनाने वाले गरीब और जो जिनको समाज में कुछ नहीं मिल रहा है उन लोगों के भला के लिए जो पॉलिसी बनाना है, आप याद करो, डिसीजन लो। आज मैं वही हमारा पॉलिसी डॉक्यूमेंट में मैं इतना ही सोचा, अगर ये पॉलिसी डॉक्यूमेंट आगे ये जाति विवक्षा दूर करने के लिए, गरीबी हटाने के लिए, इन लोगों को एजुकेशन, हेल्थ एंड एम्प्लॉयमेंट देने के लिए ये पॉलिसी आगे काम पे आ जाएंगे। आप लोग इतना दूर से आकर हमें मदद दिए, आगे हमारा Telangana Rising में आप लोग साथ देना है। साथ देने के लिए इतने दूर से आए, मैं धन्यवाद कहना चाहता हूँ सही दिल से। धन्यवाद।